ఎక్కడ ఈ విషయం మేము రాజకీయాలకు వాడుకోవాలనుకుంటే ప్ర ప్రచారం చేసుకుని ఉండేవాళ్ళం. మీకు మిగతా విషయాలు ఎల్ వన్ ఎల్ టూ దర్శనాలు రద్దు చేశాం. ఎంతో పారదర్శకతగా ఉండాలని చెప్పి శ్రీవాణి ట్రస్ట్ తెచ్చాం. దాని ద్వారా పదివేల రూపాయలు కట్టి పదివేల ఐదు వందలు కట్టి ఎవరైనా దర్శనం శీఘ్ర దర్శనం చేసుకుని వచ్చేదానికి ఏర్పాట్లు చేశాం. మొట్టమొదటిసారిగా తిరుమలలో ప్లాస్టిక్ వాడటం పూర్తిగా నిషేధించాం, including plastic bags, plastic water bottles, everything. ఈ రోజుకి ఆ సిస్టమ్ పకడ్బందీగా నడుస్తుంది తిరుమలలో. హిందూ మతంలో గోమాతకున్న విశిష్టను పరిగణలోకి తీసుకుని గుడికో గోమాత కార్యక్రమాన్ని అమలు చేశాం. మన రాష్ట్రంలోనే నూట నలభై ఆలయాల్లో గోమాతలను ఇచ్చి గోపూజ జరిగే విధంగా చర్యలు తీసుకున్నాం. దాదాపు ఐదు వందల పదహారు గోశాలకి ఆర్థిక సహాయం చేశాం. గో సమ్మేళనం నిర్వహించాం. ఎందుకంటే గోవుని పూజిస్తే సాక్షాత్తు గోవిందుణ్ణి పూజించే పూజించినట్టే అని మనం భావిస్తాం కాబట్టి. స్వామివారి నైవేద్యానికి వినియోగించే పదార్థాలన్నీ ఆర్గానిక్ ద్వారా పండించిన పదార్థాలు వాడటంలో భాగంగా టీటీడీ గోశాల నుంచి వంద ఆవులను తిరుమలకు తరలించి ఆ ఆవుల నుంచి వచ్చే పాల నుంచే ఘీ తయారు చేసి స్వామివారికి స్వామివారికి నైవేద్యం సమర్పించడానికి సాంప్రదాయం కూడా మేము మొదలుపెట్టాం. ఇంకా ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల్లో భాగంగా చిన్నపిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేయించుకోవటం శ్రీ పద్మావతి హృదయాలయం స్థాపించి సుమారుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మాణానికి అనుమతులు ఇచ్చి పనులు కూడా కంప్లీట్ అయ్యే దశలో ఉన్నాయి. సుమారుగా మూడు సంవత్సరాల్లో దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించాం. హాస్పిటల్ ఇంకా పూర్తి స్థాయిలో మల్టీ స్పెషాలిటీ చిల్డ్రన్ హాస్పిటల్ పూర్తి స్థాయిలో నిర్మాణం అవి కంప్లీట్గా ఉంది. నిర్మాణం అయ్యే లోపలే పద్మావతి సిమ్స్ హాస్పిటల్లో ఒక బ్లాక్లో హృదయాలయం కార్యక్రమాలు స్టార్ట్ చేయడం కోసం నిధులు ఇచ్చి సుమారుగా మా ప్రభుత్వం ఉన్న మూడున్నర సంవత్సరంలో సుమారుగా మూడు వేల మందికి heart operations free free of the cost, ఒక్క రూపాయి ఛార్జ్ చేయకుండా వివిధ రాష్ట్రాల నుంచి మన తెలుగు వాళ్ళు ఉన్న తెలంగాణ కానివ్వండి, ఆంధ్ర కానివ్వండి, ఎక్కడున్నా కూడా భక్తులు వచ్చి ఉచితంగా ఆపరేషన్ చేసుకునే విధంగా అన్ని చర్యలు చేపట్టడం జరిగింది. అన్నిటికంటే మించి టీటీడీ ఆస్తులపై తొలిసారి శ్వేతపత్రం విడుదల చేశాం. దాదాపు స్వామివారికి చెందిన తొమ్మిది వందల అరవై రకాల ఆస్తులపై శ్వేతపత్రం విడుదల చేశాం. దేవుడికి సంబంధించిన ఈ ఆస్తులు అమ్మరాదని కూడా బోర్డులో తీర్మానం చేశాం. ఎక్కడా కూడా ఇన్ని రకాలుగా తిరుపతి తిరుపతి దేవస్థానంలో ఎన్నో మార్పులు, గొప్ప మార్పులు తేవటం జరిగింది. వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీ విషయంలో సరిగా ప్రణాళికాబద్ధంగా చేయకుండా ఏ విధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారో మీరు చూశారు. అటువంటి ఘటనలు మా ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా జరగలేదు.